ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం
జగన్ గారి ప్రభుత్వం ఇప్పుడు బాగానే ఉందండి. వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత వాళ్ళు చేసే వాళ్ళు ఇచ్చేవి వాళ్ళు బాగానే చేస్తున్నారు.
అంటే కొందరు వాలంటీర్లు మంచిగా చేయట్లేదు అంటున్నారు కదా!
లేదండి, మా వాలంటీర్ మాత్రం మాకు అన్నీ చెప్తుంది.
ఇలా చేయటం బాగుందంటారా? లేదా గత ప్రభుత్వంలో అది బాగుందంటారా?
గత ప్రభుత్వం అనేది ఏమీ బాగాలేదండి. ఇదివరకు పెన్షన్ల గురించి అవ్వాతాతలు ఒక చెట్ల కింద కూర్చొని ఏమీ లేనట్టుగా కూర్చొని ఉంటే ఎప్పటికో ఒక 10 రోజులకి 20 రోజులకు వచ్చే పెన్షన్ ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఉదయం లెగిసిన వెంటనే 6 గంటలకల్లా వాళ్ళకి వెళ్ళి ఇస్తున్నారు చూడండి, అది బాగా ఉంది.
ఇప్పుడు ఇక్కడ టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ రావు గారు కదా గెలిచింది. ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
ఆయన ఎప్పుడు కూడా మా దగ్గరకు వచ్చి ఏ సమస్య గురించి మాట్లాడింది లేదు. ఆయన్నైతే ఇంతవరకు అసలు మేము కలిసింది కూడా లేదు.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం చెప్తారా?
ఆయన ఈ మధ్య బాగా అన్ని చక్కగా చేస్తున్నారు. రిటైనింగ్ వాల్ గురించి ఏదైనా ఇబ్బందులు వచ్చినా మా కార్పొరేటర్ రామిరెడ్డి గారి దగ్గర నుంచి తీసుకొని బాగానే చేస్తున్నారు. ఏ మీటింగ్ అయినా ఆయన అవైలబుల్గా ఉండి అన్నీ చెప్తున్నారు.
ఇప్పుడు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే అభివృద్ధి చేస్తా అంటున్నారు కదా! దాని మీద మీకు నమ్మకం ఉందా?
లేదండి.
మీ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చెప్తారా?
ఈ రిటైనింగ్ వాల్ ఒకటి కనపడుతుంది కదండి, అదొకటిను. మాకు కమ్యూనిటీ హాలు ఈ మధ్య కొంచెం రిపేర్లో ఉంటే అది కూడా బాగానే చేశారు.
మీ ప్రాంతంలో మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
అవినాష్ గారిని.